హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం లాస్ట్ స్ప్రేలో వచ్చేసి ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది shinwa, దాంతోపాటు కునోచి రెండు కలిపి మనం స్ప్రే చేసాం అనమాట. ఇది స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ అయితే మనకి చాలా ఎక్సలెంట్గా వచ్చింది మిత్రులారా. ఈ shinwaలో ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే ఫ్లూక్సా మెటామైడ్ వచ్చేసి 10% ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది. దీని డోస్ చూసుకున్నట్లయితే మనం ప్రతి ఎకరానికి వచ్చేసి 160 ml మనం సుమారు 10 పంపుల్లో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మిరపలో వచ్చే తామర పురుగు కానీ కాయతొలుచు పురుగు మీద ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. దీంతో పాటు ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది కునోచి అనే మిట్టిసైడ్ కలిపి మనం స్ప్రే చేసాం అనమాట. ఈ రెండు కూడా చాలా చక్కగా కలుస్తాయి అనమాట. ఎక్సలెంట్ కాంబినేషను. ఇది వచ్చేసి మనకు మిరపలో వచ్చే అన్ని రకాల నల్లి జాతుల మీద ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. నల్లి గుడ్డు దశ నుంచి లార్వా దశ వరకు కంపల మొత్తం అన్ని దశల్లో ఉన్న నల్లి జాతులని నివారించడానికి కునోచి అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది మిత్రులారా. ఈ రెండు కలిపి స్ప్రే చేసిన తర్వాత మనకి క్రాప్ అయితే చాలా చక్కగా వచ్చింది. ముడత అయితే అసలు లేదనమాట. కంప్లీట్గా క్లియర్ అవ్వడం జరిగింది మిత్రులారా. దీనికి సంబంధించి ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది.